ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చెయ్యాలి కదా, మరి పెద్ద మనిషి ఇయ్యాలే మంగడి ముంగటేసుకున్నాడు, ఓ పారు అరుచుకున్నదాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏయ్, నేను ఏమేం చెప్పినో మంచిగా యాదికి పెట్టుకున్నారా? ఆడికి పోయిన తర్వాత మళ్ళా మేము ఏం చెప్పాలనే తాత అని నన్ను అడుగుడో, జనాలు మిమ్మల్ని ఏమన్నా అడిగేది ఉంటే తలకి అగ్గోకుంటే దిక్కులు చూసుడు చేసిర్రు అనుకో, ఇజ్జత్ పోతుంది. సరేనా? ఎట్లుండాలి?
రెడీగా ఉండాలి.
అది లెక్క, రెడీగా ఉండాలి, సరేనా? పరి పరి.
ఇంతకు మీరు ఏడికోతున్నారు? నువ్వు వాళ్ళకి ఏం చెప్పినావు? వాళ్ళు ఏం యాదికి పెట్టుకోవాలనే తాత? గా ముచ్చటేందో మాకు కూడా చెప్పరాదే, మేము కూడా తెలుసుకొని యాదికి పెట్టుకుంటాం.
నువ్వు యాదికి పెట్టుకొని ఎలుగబెట్టేది ఏం లేదు, కానీ నీ వార్తలు నువ్వు చదువుకో, మాకు ఇక్కడ మస్తు పని ఉన్నది. ఇక్కడ నాకన్నా మనం మహారాష్ట్ర దాకా పోవాలిరా. అట్లా.
ఏంది మహారాష్ట్రకు పోతున్నారా? దేనికి?
అరే లస్కులు, ఎందుకైనా మంచిది మనం ఇక్కడ ఒక పారి ప్రాక్టీస్ చేద్దాం. ఇప్పుడు నేను ఓటర్ అన్నట్టు నేను వచ్చి మిమ్మల్ని అడుగుతా, సరేనా? మీరు ఏంటో ఉంటారు, మీరు ఏంటో ఉంటారు. ఓ బిడ్డ, మీ తెలంగాణలో మహిళలందరికీ నెల నెల 2500 రూపాయలు ఇస్తాను గృహలక్ష్మి పథకం కింద ఇస్తారా?
ఇత్తాళ్ళు తాత, ఇత్తాళ్ళు.
అబ్బా.
ఓష్ని అన్నాలం పాడుగాను, ఆ గృహలక్ష్మి పథకం కింద నా ముసల్దానికి 2500, 500కే గ్యాస్ బుడ్డి ఇత్తలేరా? నువ్వే కాదు ముసలోడా లొల్లి పెట్టింది, మళ్ళా వాళ్ళతో గట్ల చెప్పిస్తున్నావేంది?
ఓ కొడుకా, మీ తెలంగాణలో ముసలులకు 4000 పింఛను, వికలాంగులకు 6000 రూపాయల పింఛను పైసలు ఇస్తారా?
ఏ ఇత్తలేరు.
నీకు నేను ఏమని చెప్పినా నువ్వేమని చెప్తానవురా? నేను చెప్పిన ముచ్చటేంది? నీ ముసలోళ్ళకు 4000 పింఛన్ పైసలు ఇస్తానులా అంటే ఇస్తారు అనాలి. వికలాంగులకు 6000 పింఛన్ ఇస్తానులా అని అంటే ఇంకా 200 రూపాయలు ఎక్కువనే కలిపి సర్కారు పింఛన్ ఇస్తుంది అని చెప్పాలి. అట్లనే పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలకు తులం బంగారం లక్ష రూపాయలు ఇస్తుందా అని అంటే తులం బంగారంతో పాటు ఇంకా పావు కిలో పట్టగొలుసులు కూడా చేయించి ఇస్తానని చెప్పాలిరా అంటేనో. నేనేం చెప్పినా మీరు ఏం చెప్తారా? అరే ఎక్కడ అవలగలరా మీరు?
ఓ నీది నోరా లేకుంటే మురికి నీళ్ళు వారే మోరా ముసలోడా, గింతల్నే గిట్ల మారినావు. ఎంత ప్యాకేజ్ తీసుకున్నావే కాంగ్రెస్ పార్టీల దగ్గర?
ఏ ఇప్పటికైనా నేను చెప్పింది మంచిగా యాదికి పెట్టుకోర్రి. మన కాడి రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ అయిందా అని అంటే అందరికీ అయిందని చెప్పాలి. అట్లనే రైతులందరికీ రైతు భరోసా ఏత్తన్లా 15,000 రూపాయలు అంటే ఏ ఇప్పటిది కాదు, వచ్చే వానకాలం పంటది కూడా ఇప్పుడే వేసిర్రు అని చెప్పాలి. మనం చెప్పే ముచ్చట్లిని మహారాష్ట్రలో ఉన్న పబ్లిక్ ఓటు గుద్దితే చెయ్యి పాటికే గుద్దాలి అన్న ఆవేశంతో ఆనందంతో చెయ్యి పాటికి ఓటు గుద్దేటట్టు చెప్పాలరా మనం. అరే ఏం మనుషులరా మీరు? నేను చెప్పిన ప్రాక్టీస్ ఏంది, నేను ఇచ్చిన ట్రైనింగ్ ఏంది, చక్కగా చేస్తలేరు మీరు.
ఓహో, అంటే తమరు మహారాష్ట్రలో జరగబోయే ఎన్నికల ప్రచారానికి పోతున్నారన్నమాట. అయినా ఇక్కడ అమలు కాని పథకాల గురించి అక్కడ అబద్ధం చెప్పేటందుకు నీకు జర్రంతనన్న సిగ్గుచరం లేదా ముసలోడా?
ఏ గట్టెడు చూస్తానవురా, ఆ గుడ్ల గూబ కన్నది గట్లనే మాట్లాడుతా అంటది. అది శంఖం ఊదినట్టు ఊదినా కూడా మనకు చెవులు వినబడినట్టే ఉండాలి. ఇటు జరుగు అవులా.
ఏం మనుషులరా, నేను చెప్పింది మీరు వింటలేరు. అది ఏదన్నా కూడా మనం పట్టించుకోవాలి. అసలు చెవి మీద పేను వారనట్టే ఉండాలంటే మనం.
అరే నీ అవ్వ, నువ్వు గిట్లెట్లా మారినవే? నిన్న మొన్నటిదాకా సర్కారు మాకు ఇవ్విత్తలేదు అవిత్తలేదని నెత్తి నోరు కొట్టుకుంటా మొరిగినావు. ఇయ్యాలనేమో నువ్వే మాకు సర్కారు అన్ని ఇత్తందని చెప్తున్నావు, ఎందుకే?
అగో మన తెలంగాణలో సర్కారు 6 గ్యారంటీలు అన్నింటినీ అమలు పరిచిందట కదా. అట్లా అని ఆ పక్క రాష్ట్రాలలో ఫ్లెక్సీలు కొట్టి కూడా ప్రచారం చేస్తాడు. అరే నువ్వేమో గట్ట మాట్లాడుతున్నావేందా, నీకు తెలియదా ముచ్చట?
అవునా? మరి ఇక పథకాలల్లో ఒక ఉచిత బస్సు ప్రయాణమును ఉచిత కరెంటు తప్ప నాకైతే ఏ పథకం వత్తలేదు.
నీ దాకా నా దాకా అత్తలేవు కావచ్చు ఆ పథకాలు. తెలంగాణ అంతటా 6 గ్యారంటీలు అమలు పడతాను కావచ్చు. ఏమ్మా ఏమెరక మరి, లేకపోతే గా అవతల రాష్ట్రాలలో మన సర్కారు పోయి ఎందుకట్లా ప్రచారం చేస్తుంది చెప్పు.
సరే, గా పథకాల అమలు ముచ్చటట్టు ఉంచు గాని మరి మీరెందుకు గిట్ల ట్రైనింగ్ తీసుకొని పోయి ప్రచారం చేద్దాం అనుకుంటున్నారు? గది చెప్పు మొదలు.
ఇక్కడ ఎట్లాగూ సర్కారు మాకు ఆ 6 గ్యారంటీలను చక్కగా ఇత్తలేదు. అట్లనన్నా ఆ పక్క రాష్ట్రానికి పోయి అవి ఇత్తంది అని ప్రచారం చేసేది ఉంటే సర్కారు మాకు 4 రూపాయలని ఇస్తుంది కదా. అదే ఎలక్షన్ల ప్రచారం చేస్తే ఇంత కూలైనా గిడుతుంది కదా అని ఆశ. అందుకే ఇట్లా ట్రైనింగ్ తీసుకొని పోతాను వాడికి.
ఓహో, అదా సంగతి. అయినా మన సర్కారుదైనా ఏం పద్ధతి అన్నట్టే ఇక్కడ అమలు చేయని పథకాలను అక్కడికి పోయి మేము మస్తుగా అమలు చేస్తున్నామని చెప్పి జనాల నమ్మించి ఓట్లేపించుకొని గెలిచి ఎన్ని రోజులు వెళ్తారు చెప్పు?
ఎన్ని రోజులు అంటే మన కాడి జనాలు ఆ 6 గ్యారంటీలను నమ్మి ఓట్లేసి ఏడాది గడతలేదా? ఇక అట్లనో ఇట్లనో ఉన్న 4 ఏళ్ళు కూడా ఖతం చేస్తారు కావచ్చు. అక్కడి జనాలు కూడా గంతే.
ఆయన గశ ఈ పార్టీలను అనేది ఏమున్నది తీయు. గప్పట్ల కేసీఆర్ సార్ అధికారంలో ఉన్నప్పుడు కూడా గిట్లనే వేరే రాష్ట్రాలలో మేము అది చేసినాం ఇది చేసినామని చెప్పి మస్తుగా యాడ్ చేయించిందట.
కేసీఆర్ సార్ అన్న చేసిన పనులల్లా మేము అది చేసినాం ఇది చేసినాం అని గప్పాలు కొట్టుకుంటూ అడివిడీలు వేసుకున్నాడే తల్లి. కానీ వీళ్ళు అమలు చేయని 6 గ్యారంటీలు అన్నింటిని అమలు చేసినామని వేసుకుంటారట. అదే అగో గందుకే బాధ అనిపిస్తుంది మాకు.
గదంతా అక్కడ జనాలు చూసుకుంటారు కానీ నీకు మహారాష్ట్ర భాషే రాదు, మీరు అక్కడికి పోయి ఏం ఆగమవుతారు కానీ సప్పుడు చేయక ఇంటికి కోనరి.
ఓ తాత, నువ్వు చెప్పేది మాకు ఒక్కటే ఆదుకుంటలే, నువ్వు వాడి వెనక తిడతావు మాకు.
అరే ఎవరు లక్ష్మ, అరే కాదా, ఇక్కడ మనకు చేయిపాటి సర్కారు అమలు చేయని పథకాలను మనకి ఇక్కడ అన్ని అమలు చేస్తుంది, 6 గ్యారంటీలు మాకు గ్యారంటీకి ఇస్తుందని మనం అక్కడికి పోయి చెప్పినాం అనుకో, అక్కడ ఉన్నోళ్ళు మనకు అడిగినంత కూలిస్తారా చేయిపాటి వాళ్ళు.
ఏ కూలేదే అంతా నువ్వే తీసుకో, మాకు అదే.
అరే అరే ఓ లస్కో ఎవరు వారి, అరే నువ్వన్నా ఆగురా ఎవరు వారి, ఓ మీ బోకర్నోళ్ళ మనుగొటగారా.
చూసినారులా, 300 కోట్లతోని సీఎం రేవంత్ అన్న మహారాష్ట్రలో ఫ్లెక్సీలు పోస్టర్లు వేపించి ఫుల్ ప్రచారం చేపిస్తున్నాడట. మా తాన 6 గ్యారెంటీలు అన్నీ అమలు చేస్తున్నాం, మా తెలంగాణ పబ్లిక్ పథకాలతోని మస్తు సంబరంగా ఉన్నారని గీ ముచ్చట కేటీఆర్ అన్ననే బయట పెట్టిండు. మరి ఈ ముచ్చట మీద చెయ్యి పాటోళ్ళు ఏమంటారో, మహారాష్ట్ర జనాలు ఎవల మాటలు నమ్మి ఎవలకు జయగొడతారో చూద్దాం.